జిల్లాల పేర్ల మార్పుపై బీజేపీ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్, నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్ పేర్లు మార్చాలని అసెంబ్లీలో డిమాండ్ చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు.
జిల్లాల పేర్ల మార్పుకు సంబంధించి బీజేపీ ఎమ్మెల్యేలు కొత్త అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తారు. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు? జిల్లాల మార్పు విషయంలో ఎందుకు మార్చాలని కోరుకుంటున్నారు?
ఇది కొత్త డిమాండ్ కాదు. అప్పటి ముస్లిం పరిపాలనలో పాత పేర్లని మార్చుకోవడం జరిగింది. హైదరాబాదు భాగ్యనగరం ఎంత మంచి పేరండి అది. హైదరు, సికిందరు, నిజాము, కరీము, అది ఇవన్నీ కూడా ఇప్పుడు అవసరం లేదు. అది ప్రజల డిమాండ్ ఉంది అనేక చోట్ల పేర్లు మార్చాలని, నిజామాబాద్ని ఇందూరు మార్చాలని అనేక సంవత్సరాల నుండి ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
గత పార్లమెంట్ ఎన్ని ఎన్నికల్లో మా ఎంపీ గారు కూడా అది కోరడం, చాలా జిల్లాలు ఉన్నాయండి.
ఏ జిల్లాల మార్పు?
నేనైతే ఈరోజు ఐదు ఐదు ప్లేసులు నేను చెప్పడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ని భాగ్యనగరంగా, నిజామాబాద్ని ఇందూరుగా, ఆదిలాబాద్ని ఎదులాబాద్గా, వరంగల్ని ఓరుగల్గా మార్చాలని నేను స్పీకర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ఎందుకు అసలు ఈ టైంలో ఇది ఎత్తుకోవడానికి? కేవలం పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక వర్గం ఓట్లను పోలరైజ్ చేయడానికి అనేది అటు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ చెప్తున్న అంశం. ఎట్లా చూస్తారు దీన్ని? నిజంగా పోలరైజేషన్ కోసమే ఇదంతా ట్రై చేస్తున్నారా?
ఇప్పుడు టీఎస్కు టీజీగా మార్చాల్సిన అవసరం ఉందా? తెలంగాణనే తెలంగాణ చీనానే మారుస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఇది ఎప్పటి నుంచో డిమాండ్, ఈ పేర్లు మార్చాలని డిమాండ్ని, అది న్యాయబద్ధమైన డిమాండ్. అది తప్పకుండా ఇది ఎలక్షన్ స్టంట్ కాదు. భారతీయ జనతా పార్టీ ఏది కూడా ఎలక్షన్ స్టంట్గా ఎలక్షన్కు ముందు ఏదో జిమిక్ చేసే ప్రయత్నం ఎప్పుడు చేయదు. దానికి ఉదాహరణే మొన్నటి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్.
మీరు మీరు పేర్ల మార్పుకు సంబంధించి, జిల్లాల పేర్ల మార్పుకు సంబంధించి కేవలం అసెంబ్లీలో రిక్వెస్ట్ చేశారా, లేకపోతే స్పీకర్ కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఏదైనా రిప్రజెంటేషన్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుందా? కేంద్ర ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం నేపథ్యంలో ఢిల్లీ వెళ్ళి ఏదైనా రిప్రజెంట్ చేయదలుచుకున్నారా?
తప్పకుండా స్పీకర్ గారికి మరియు సీఎం గారికి కూడా నేను లెటర్ ఇస్తాను. అదేవిధంగా కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తప్పకుండా ఈ నాలుగు ఐదు పేర్లతో కా పాటు చాలా పేర్లు మార్పు కోసం నేను డిమాండ్ చేస్తాను.
రైట్, ఇది పేర్ల మార్పు అంశాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్, అట్లాగే హైదరాబాద్ ఈ పేర్ల మార్పు గురించి అయితే కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇస్తామనేది అయితే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా చెప్తున్నారు. సో ఈ రోజు అసెంబ్లీలో లేవనెత్తిన అంశాన్ని డెఫినెట్గా ప్రభుత్వం దృష్టికి ఒక రిప్రజెంటేషన్ రూపంలో తీసుకెళ్తామనేది ఎమ్మెల్యే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామరెడ్డితో కలిసి ప్రభాకర్, TV nine.